ఈ అక్టోబర్ నెలొచ్చింది అంటే కోళ్ళల్లో మొహాలు వాపులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ మొహం వాపు వచ్చినప్పుడు మనకి కామన్‌గా కనిపించే సింప్టమ్స్ ఎలాగుంటాయంటే మొహం బాగా ఉబ్బిపోయి, బూరిలాగా పొంగిపోయి ఉండి, కంట్లో నుంచి నురగ నురగలాగా నీరు రావడం కానీ, జిగురు జిగురుగా రావడం గానీ జరుగుతూ ఉంటది. వీటితో పాటు రెట్ట కొన్ని కొన్ని సందర్భాల్లో పచ్చగా తెల్లగా పారుతూ ఉంటుంది. కోడి పట్టుకుంటే బాగా వేడిగా ఉంటది. బాగా ఓవర్ హీట్, బాగా జ్వరం వచ్చేసి ఉంటది. ఇలాంటి సింప్టమ్స్ ఉన్నప్పుడు ఆ ఎఫెక్ట్ అయినటువంటి కోడి ఏదైతే ఉందో దాన్ని గుంపు నుంచి వేరు చేయాలి. ఎందుకు వేరు చేయాలి అంటే ఈ కోడి తాగినటువంటి నీరు మరొక కోడి తాగటం గాని, లేకుంటే ఈ కోడి తిన్నటువంటి మేత మరొక కోడి తినడం గాని జరిగినా, ఈ కోడితో పాటు దరిదాపుల్లో చుట్టుపక్కల మరికొన్ని కోడి తిరిగినప్పుడు ఏమైద్దంటే నేను ఇందాక చెప్పినటువంటి సింప్టమ్స్ ఉన్న కోడి సాధారణంగా కెక్ కెక్ అని ఇదిలిచ్చేస్తా ముక్కులో చీమిడి వస్తా ఉంటది. సో, ఆ ముక్కులో చీమిడి చుట్టుపక్కల ఉన్న కోడి మీద పడిందనుకోండి, ఆ డిసీజ్ అనేది వాటికి కూడా స్ప్రెడ్ అయిపోద్ది వేగంగా. సో, మనం దాన్ని సెపరేట్ చేసాము అంటే డిసీజ్ స్ప్రెడ్డింగ్ ఆగిపోద్ది. ఇది వైరల్ ఇన్ఫెక్షనో, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనో అనేది సెకండరీ. ఎందుకంటే ఇవే సింప్టమ్స్ మనకి ఆర్‌డి వచ్చినప్పుడు కూడా కనపడుతూ ఉంటాయి. ఇవే సింప్టమ్స్ మనకి నార్మల్ కొరైజా వచ్చినప్పుడు కూడా కనపడుతూ ఉంటాయి. ఇలా ఉన్న కోడిని మనం ప్రాపర్ కేరింగ్ తీసుకోకుండా వదిలేసాము అంటే నెక్స్ట్ డే మార్నింగ్‌కి గాని, ఆ నెక్స్ట్ డే గాని ఇంకా మరికొన్ని కోళ్ళలో మనం చూడాల్సొస్తది. మనం Homeopathy మెడిసిన్స్ వాడినా, లేకుంటే అలోపతి మెడిసిన్స్ అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా గాని కోడి యొక్క హెల్త్ కండిషన్ డిపెండ్ చేసుకొని మనం మెడిసిన్స్ ఎయ్యాలి. అప్పుడు మనకు మంచి ఫలితాలు మనం కోళ్ళలో చూడొచ్చు.